హలో అండి, REHUs Creationsకి welcome. ఈరోజు వీడియో వచ్చి మా ఇంటి దేవుడైన మస్తాన్ వలి dargah గుంతకల్కు వచ్చామండి. ఆ వీడియోను మీకు షేర్ చేసుకుంటున్నాను. దారి పొడవునా భోజనాలు, లైట్స్ అంత భారీగా డెకరేట్ చేశారు. ఇది వచ్చి గుంతకల్ dargahకి దగ్గరలో, కొద్దిగా దగ్గరలో ఉన్నాం మేము. అంటే ఈ ఇయర్ మేము మేము వెహికల్ మాట్లాడుకున్నాం. లాస్ట్ టైంలో అది కొద్దిగా క్యాన్సిల్ అయ్యింది కాబట్టి టూ వీలర్ మీదే మేము ప్రయాణం చేయాల్సి వచ్చింది. రెండు టూ వీలర్స్లో. ఇది ఎంట్రన్స్ లోపల అండి.
ఆడ కింద స్థలం ఉండదా?
మేము గుంతకల్ పోయే టయానికి నైట్ టెన్ థర్టీ అయింది. ఆ టైంలో అందరూ పడుకొని ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదండి, అందరూ పడుకొని ఉన్నారు. మేము dargahలోకి ఎంటర్ అయ్యాం. మేము పూలదండ, చక్కెర అవన్నీ తీసుకోవడానికి కొద్దిగా టైం పట్టింది. నేను, మా ఇద్దరు పిల్లలు, మా తోడికోడలు, వాళ్ళిద్దరు పిల్లలు రెండు టూ వీలర్స్ మీద వచ్చాము. మా ఆయన ఎందుకు రాలేదంటే ఆయన పాపం వేరే కమిట్మెంట్ ఉండింది, అందుకోసం ఆయన నెక్స్ట్ డే ట్రైన్లో వచ్చేసారు. మేమైతే టూ వీలర్లో అయితే మా మస్తాన్ వలి dargahకి అయితే వచ్చేసాము. ఎవ్రీ ఇయర్ ఉరుసుకు ఖచ్చితంగా అటెండ్ అవుతామండి. ఆ టైంలోనే చాలామంది వస్తూ ఉన్నారు. పాపం ఆల్రెడీ వచ్చి పడుకొని నిద్రపోయే వాళ్ళు నిద్రపోతూ ఉన్నారు. ఈ లోపల dargah ఇలాగా ఉంటుందండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. మేము నా మ్యారేజ్ అయినప్పటి నుంచి నేను వస్తూనే ఉన్నాను. నా కొడుకు పూలదండ మోస్తున్నాడు చిన్ని నాయన. ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా గుండు అయిపోద్ది. అంటే టెన్త్ వరకు మా మీద ఆధారపడతారు, అంటే గుండు మా ఇష్టం అది. టెన్త్ తర్వాత వాళ్ళ పర్సనల్ ఒపీనియన్, అప్పుడు పెద్దోళ్ళు అయిపోతారు కాబట్టి మేము ఎవరిని బలవంతం చేయము. టెన్త్ వరకు అయితే ఖచ్చితంగా గుండు కొట్టించుకోవాలనేది మా ఆనవాయితీ. మా పిల్లలు గుండు కొట్టించుకుంటారు కూడా. నైట్ అయింది కదా, నిద్ర వస్తుంది వాళ్ళకి జర్నీ చేసి వచ్చి. కానీ ఏం చేస్తాం, ఫస్ట్ టైం మా ఆయన లేకుండా మేము పూలదండ తీసుకెళ్ళడం.
నువ్వు పైకి ఎక్కు, అది టోపీ పెట్టుకొని పైకి ఎక్కు.
చూడండి ఎంత బాగుందో కదా. మేము చాలామంది వచ్చామండి, కలిసి వచ్చామంటే మేమే ఓన్లీ టూ వీలర్స్ మీద మా రెండు ఫ్యామిలీసే అనుకోవద్దండి. వెనక ముందు వెనక ముందు మొత్తంగా ఒక ఏడు ఫ్యామిలీస్ వచ్చేసారు.
నాకు జర్నీ చేయడం బాగా ఇష్టం, లాంగ్ జర్నీలు ఇంకా ఇష్టం. నేనైతే టూ వీలర్ మీదే ఎంత దూరమైనా వెళ్ళాలనుకుంటాను. నాకు తగ్గట్టే మా పిల్లలు కూడా ఉన్నారు. మా ఆయన ఇంకా చెప్పబట్టదు, ఆయన ఎంత దూరమైనా స్కూటీ కానీ బైక్లో కానీ ట్రై చేస్తారు. చూడండి ఎంత బాగుందో మస్తాన్ వలి. ఆయన మస్తాన్ గారు మా ఇంటి దేవుడు. అందుకే మా పిల్లలందరికీ మాతో పేర్లు ఉంటాయి, వెనకాల మస్తాన్లు ఖచ్చితంగా ఉంటాయి. ఇది వచ్చి రాత్రి ఇది వచ్చి మూడు వందల ఎనభై తొమ్మిదవ urus అంట. అన్ని ఇయర్స్ నుంచి urus జరుగుతూనే ఉంది. urus అంటే గుర్రం వస్తుంది, ఆ గుర్రం మీద గంధం వస్తుంది. ఆ గుర్రం కోసం ఎంత జనాలు వస్తారో. మెయిన్ గుర్రమే మెయిన్ ఇంపార్టెంట్ ఈడ. రాత్రి అయిపోయింది కదా, పాపం అంతా అలసిపోయి ఎక్కడెక్కడి నుంచో వచ్చింటారు, నిద్రపోతూ ఉండరు అంతా. అంటే ఆడే అంత సౌండ్ లేకుండా ఉండదు, భారీగా సౌండ్ డగా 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 అని భజన అదేందో ఆడ ఆడ రౌండ్గా ఉంటుంది కదా, చేస్తూనే ఉంటారు. నిద్ర అయితే ఉండదు, ఇంకా అలసిపోయిన వాళ్ళైతే నిద్రపోతారు. క్యూరియాసిటీ ఉంటుంది. అది ఏంది, గుర్రం వస్తుంది, గంధం తెస్తుంది, గుర్రాన్ని మనం మొక్కుకోవాలా అని ఆలోచన ఉంటుంది. జిగలు జిగలు మెరుస్తుంది. ఇది ఫస్ట్ మేము నైట్ వెళ్ళాం కదా, ఇంత జనాలుగా కింద ఇదంతా ఎక్కడంటే అక్కడ పనుకో ఉంటారు. ఫుడ్ అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. మేము పైకి వెళ్తున్నాం, మా కింద ప్లేస్ దొరకలేదు కాబట్టి మేము పైకి వెళ్ళాల్సి వచ్చింది. పైన అయితే మా అందరికీ ప్లేస్ దొరికింది. బాగా వంట చేసుకొని పోయినాం, అందరం ఆ టైంలోనే తినేసాం. మళ్ళీ మూడు గంటలకు మెలకువ వచ్చింది. ఆ మూడు గంటలకు మా బావ కొడుకు, మా మరిది వాళ్ళందరూ ఆడ భజన చేస్తూ ఉంటే ఆడ కూర్చొని చూస్తూ ఉన్నారు.
హలో,
అంటే రోజు మేలుకోరు కదా, ఎప్పుడో ఒకసారి కదా మేలుకునేది, కాబట్టి బాగా మేలుకుంటారు అన్నీ.
గుంతకల్ మస్తానయ్య dargah కు వచ్చిన భక్తాదులకు విజ్ఞప్తి, పోలీసు వారి హెచ్చరిక, మీ మొబైల్స్, మీ ఆభరణములు, మీ సెల్ ఫోన్లు చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలను.
చూడండి, వీళ్ళైతే ఎప్పుడే పనుకోరు, తెల్లవార్లు చేస్తూనే ఉంటారు ఏదో ఒకటి. అలాగే భజన అంటారు కదా, అలాగే జరుగుతుంది.
ఈ దొంగలున్నారు, జాగ్రత్త.
మూడున్నర మూడున్నర అయింది ఇప్పటికి.
ఇప్పుడే ఒక మొబైల్ పోయిందని వచ్చినారు.
ఉరుసులో దొంగతనాలు ఎక్కువ జరుగుతాయండి, కాబట్టి మన వస్తువులు జాగ్రత్తగా పెట్టుకోవాలని పోలీస్ వాళ్ళు అనౌన్స్ చేస్తూనే ఉంటారు.
మీరు అలర్ట్గా లేకోకుండా ఎక్కడ సైడ్.
నైట్ ఇంకా గుర్రము వచ్చేయండి, అందుకు అందరూ పిల్ల పెద్ద అందరూ వస్తారు. మెయిన్ ఇంకా మనకి గుర్రం చూడడం కోసం ఎంతసేపు వెయిట్ చేయాల్సి వస్తుందో, అసలుకు ఎంత బాగుంటుందో మీరు కూడా చూడండి. ఆ గుర్రం వస్తుంది, ఇప్పుడు ఎంటర్ అయిపోతుంది మస్తాన్ స్వామి అనుకోండి.
గుర్రం వచ్చింది కాబట్టి ఇంక జనాలు ఎక్కడెక్కడ ఉండే వాళ్ళు వస్తారు. ఇది ఫుల్ రష్ ఉంటుంది, ఇక్కడ కనిపించేంత కాదండి, భారీగా బయటి వరకు ఉంటుంది. ఇంకా కింద చూశాను కాబట్టి నేను పైకి వచ్చి కూర్చొని చూస్తున్నానండి. కింద చాలాసేపు ఓపిక నిలబడుకున్నాము, ఇంకా ఓపిక లేక పైకి వచ్చాను.
దేవుని కానీ రెండుసేపు ఉంటే నిమ్మలంగా కళ్ళు తగ్గించుకోవడానికి బాగుంటుంది.
నేను చెప్పాను కదండి, ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా గుండు అనేది అయితే చేపించుకుంటారు పిల్లలు. టెన్త్ వరకు ఖచ్చితంగా చేయించుకుంటారు. టెన్త్ తర్వాత వాళ్ళ పర్సనల్ ఒపీనియను, అప్పుడైతే మేము ఎవరం ఫోర్స్ చేయము. వీళ్ళే కాదు, అందరూ ఫ్యామిలీలలో అందరు పిల్లలు అంతే. మొత్తంగా మా మగపిల్లల బ్యాచ్ ఒక క్రికెట్ టీం లాగా ఉన్నారండి. అందరిది అదే పరిస్థితే. చూడండి ఎలా చేయించుకుంటున్నారు. ఇది urus రోజు అండి, మళ్ళీ గుర్రము వస్తుంది, అందుకోసమని గంధం తీసుకొని అన్నీ వస్తున్నారు. అంతా అగ్గి పెట్టుకొని ఉంటారు కదా, కొబ్బరిలు కాలుస్తారండి. ఒకటి కొబ్బరి కాల్చిస్తారు. అది ఇయర్ వరకు మనకి ఇంట్లో ఉంటుంది. గుర్రం అయితే వచ్చేసిందండి. ఫుల్గా జనాలు వాళ్ళు వాళ్ళ హడావిడి. అది వచ్చేసింది కదండి గుర్రం. వెనకాల పీరు టైప్లో కూడా వస్తుంది. కింద నిలబడి చూసేంత ఉండదండి. అంటే మగవాళ్ళు అయితే ఏడైనా కూర్చోరు, ఆడపిల్లలకు కొంచెం కష్టమే కాబట్టి చూడండి.
ఈరోజు ఇంటికి పయనం అవుతున్నాము కాబట్టి పచ్చి కారం తింటున్నాము. కలర్ రైస్లోకి బాగుంటుంది. తినేసి ఇంకా మా ఊర్లోకి మేము బయలుదేరామండి. ఈ పచ్చికారము కలర్ రైస్ కలిపి తిని సంతోషంగా రిటర్న్ జర్నీ చేసామండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.